ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, మ్యాన్ మేడ్ రిలీజియన్స్ అని అన్నారు కదా. అసలు భగవంతున్నే అంటే దేవుణ్ణే గాడ్నే మ్యాన్ మేడ్ చేసారు వీళ్ళంతా కూడా, వీళ్ళు మనుషులు సృష్టించినదే. దేవుడి పేరు చెప్పి హిందువులో కొందరు, అందులో మీ పేరు కూడా చెప్పిండ్రు, పాస్టర్లో కొందరు, అందులో మీ మిత్రులు కూడా ఉన్నారు, ఇంకొందరు బాబాలు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి దేవుడి పేరు చెప్పి యూట్యూబ్ ఛానళ్ళలో కావచ్చు, జనాల్లో కావచ్చు, గుడ్డిగా దేవుణ్ణి నమ్మే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కమాస్తున్నారు అని ఒక ఆరోపణ మీ మీద ఉంది.
ఎవరు ఎవరు చేశారు ఆరోపణ అలా?
చాలామంది నాస్తికులు అంటూ ఉన్నారు.
నాస్తికులా? నాస్తికులు పాస్టర్లు అంటా ఉంటారు కదా కొంతమంది. నాస్తికులు ఎవరు కొత్తగా మళ్ళీ
ఉన్నారు, దేవుని నమ్మని వాళ్ళు ఉన్నారు,
మా మీద విమర్శలు చేస్తున్నారు,
చేస్తున్నారు. నేను కలిసి ఒక ఇద్దరు వ్యక్తులతో మాట్లాడినప్పుడు కూడా పర్టికులర్గా మీ పేరు చెప్పకుండా, అంటే నాతో ఒక డిస్కషన్ వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా ఒక నాటకం, దేవుడి పేరు చెప్పి డబ్బులు దండుకునే ఒక బ్యాచ్ అని మిమ్మల్ని అన్నారు. అంటే పర్టికులర్గా మిమ్మల్ని కాదు, మొత్తం అందరినీ.
రుజువు చేయమనండి. మేము ఎప్పుడైనా సరే దేవుడి పేరుతో మేము ధనం తీసుకున్నట్లుగా ఒక్క చోట ఎక్కడ జరిగిందో రుజువు చేయమనండి. ఎప్పుడు ఒక్కసారి కూడా అడగలేదు మేము దేవుడి పేరుతో ఎప్పుడు డొనేషన్స్ అడగలేదు. మీరు కనుక మా ఛానల్ చూస్తే మేము ఎప్పుడైనా డొనేషన్స్ అడిగితే మేము ఈ దేశాన్ని రక్షించుకునే పనిలో ఉన్నాం, దానికోసం మాకు ఆర్థిక సహకారం అవసరం, ఇది మేము చేసే పని కరెక్ట్ అనిపిస్తే, ఇది అవసరం అనిపిస్తే మీరు సపోర్ట్ చేయండి అని అడుగుతాం తప్ప దేవుడి పేరుతో మేము ఎప్పుడు డొనేషన్స్ తీసుకోవాలి. హిందుత్వాన్ని రక్షించుకోవటం అంటే అంతిమంగా భారతదేశాన్ని సంరక్షించుకోవటం.
ఓకే.
మీరు చూసుకోండి, ఎక్కడైనా మా వీడియోస్ అలా ఉన్నాయని చూసుకోండి. కానీ మీకు చాలా వీడియోలు నేను చూపిస్తాను, బైబిల్ పేరు చెప్పి, దేవుడి పేరు చెప్పి అమాయకుల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడిగే వీడియోలు ఎన్ని ఉన్నాయి పాస్టర్లు. ఇప్పుడు ఎవరైనా సరే మతం పేరుతో మోసం చెప్పు తీసి కొట్టండి వాడిని, వాడిని నేనేం భుజాన్ని వేసుకోవాల్సిన అవసరం లేదు. క్లియర్. అన్ని మతాల్లో మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు, కానీ మతమే చెడ్డది, కొన్ని మతాలే చెడ్డయి అంటున్నాను నేను. అర్థమైందా?
మతమే చెడ్డది అంటారు అసలు.
హిందుత్వం చెడ్డది కాదు, హిందుత్వంలో చెడ్డవాళ్ళు ఉండొచ్చు, కానీ కొన్ని పాషాణ అసలు ఆ మతాలే చెడ్డయి. అది మొత్తం లోకానికే ప్రమాదం. మత ఏ మొత్తం మతం అంతా కూడా ప్రమాదం. అది బైబిల్ నిర్వచనం ఇచ్చింది కదా, వీళ్ళు విశ్వాసులు గొర్రెలని. మీ బైబిల్ మిమ్మల్ని అంటుంది కదా, మిమ్మల్ని ఆ పేరుతో పిలవచ్చా అంటే సరే పిలుచుకోమనే వాళ్ళు కొంతమంది, అట్లా అట్లా పిలుస్తావు మమ్మల్ని మేము పిలుచుకుంటాం నువ్వు పిలవకూడదు అనేవాళ్ళు కొంతమంది విచిత్రంగా చెప్తారు.
ఓకే.
సరే మీ బైబిల్ మీరు గొర్రెలు అంటది కాబట్టి మనం గొర్రెలు అంటే తప్పులేదు.
ఒకప్పుడు మీరు ఆ మతం నుండే వచ్చారు కదా.
అప్పుడు అందులో పుట్టడం నా తప్పు కాదు, అందులో పోతే నా తప్పు అయింది. ఇప్పుడు నాకు ఒక విచక్షణ జ్ఞానం ఇచ్చినప్పుడు నేను దాన్ని ఉపయోగించి అది అసత్యం అని తెలుసుకుని బయటకు వచ్చేసాను. అలా తెలుసుకోకుండా అందులోనే ఆ బురదలోనే కొట్టుకుపోతే నా తప్పు అయింది.
అసలు హిందూ మతంలో ఈ రకంగా కుల విభేదాలు ఉండడం వల్లే, అంటే తక్కువ కులం ఎక్కువ కులం అని చూడడం వల్లే అవి తట్టుకోలేకనే చాలా మంది హిందువులు ఈ హిందూ మతాన్ని విడిచి క్రైస్తవ్యంలో చేరుతున్నారు.
ఈ చాలా మంది ఏమనుకుంటారంటే ఈ కులాల వివక్షే కారణము హిందువులు మతం మారడానికి అనుకుంటారు, కానీ అది ఒక్కటే కారణం కాదు. ఇప్పుడు అలా అనుకుంటే అగ్ర కులాలలో కూడా మతం మారిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఏ కుల వివక్ష ఉందని వెళ్ళారు?
అంటే అదొక్కటే కారణంగా చాలా కారణాలు ఉన్నాయి. చాలా కారణాల్లో మెజారిటీ కారణం ఏంటి అని అంటే, హిందువులు ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇప్పుడు మనిషి అన్నాక వాడికి జీవితం అంతా పూల పాన్పులాగా ఉండదు కదా. ఎంత ధనవంతుడైనా, ఎంత మంచి స్థితిలో ఒక మినిస్టర్ ముఖ్యమంత్రి అయినా కూడా కాస్త జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఏ చిన్న కష్టం వచ్చినా సరే నువ్వు మా మతంలోకి వచ్చేయి, నీకు అన్ని అద్భుతాలు జరుగుతాయి అని వలవేయడానికి రెడీగా ఉంటారు. ఈ వల వేసినప్పుడు బలహీనలు ఆ చేపలు ఆ వలలో పడుతున్నారు తప్ప అదేం మాయా కాదు, మంత్రం కాదు. భారతదేశంలో కోటాను కోట్ల మంది మీరు వీళ్ళు వల్లేస్తున్నారు, అందులో కొంతమంది చిక్కుతున్నారు. అదే మీరు విదేశాలకు వెళ్తే ఎక్కువ క్రిస్టియన్స్ ఉంటారు కదా, క్రిస్టియన్స్ మీద మరి హిందూ సంస్థలు, హిందూ ఆర్గనైజేషన్ ప్రచారం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు వల ఇట్లా, వాళ్ళు ఫిలాసఫీ చెప్తున్నారు, భగవద్గీత ఫిలాసఫీ చెప్తూ పోతున్నారు. ఆ ఫిలాసఫీకి అట్రాక్ట్ అయిన వాళ్ళు హిందుత్వంలోకి వస్తున్నారు. వాళ్ళు కోటాను కోట్లు ఉన్నారు. మీకు శ్రీకృష్ణుని నమ్ముకుని నాకు అద్భుతం జరిగింది నా జీవితంలో కాబట్టి నేను శ్రీకృష్ణుని నమ్ముకున్నాను అని చెప్పిన సాక్ష్యం ఒక్కటి చూపించండి. మీకు వెస్ట్రన్ కంట్రీస్ నుంచి హిందుత్వంలోకి వచ్చిన వాళ్ళు చాలా మంది భక్తులు ఉంటారు కదా, హరే రామ హరే కృష్ణ భజనలు చేస్తూ రోడ్ల మీద, వాళ్ళ ఒక్కళ్ళైనా సరే నేను అద్భుతం జరిగింది నా జీవితంలో, నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు ఉండరు. వాళ్ళందరూ భగవద్గీత మాకు అంటే అందులో ఉన్నటువంటి ఫిలాసఫీ ఏదైతే ఉందో అది నా జీవితానికి మార్గనిర్దేశనం చేసింది, నా సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం చూపించింది, అంటే మనోధైర్యాన్ని కల్పించింది, అందువల్ల నేను అక్కడికి వచ్చానని చెప్తారు. మీకు ఇక్కడ చూడండి, నేను యేసుని నమ్ముకున్నాను, మా పెట్ట రెట్టేసింది, నేను యేసుని నమ్ముకున్నాను, మా కోడి గుడ్డు పెట్టింది. ఇవి వీళ్ళు చెప్పే సాక్ష్యాలు, ఈ దొంగ సాక్ష్యాలు. ఇప్పుడు వాళ్ళు సమాజాన్ని పాడు చేసే చీడ పురుగులు. వాళ్ళ గురించి నేను ఎక్స్పోజ్ చేయటం, అవగాహన కల్పించడం అనేది భగవంతుడు నాకు ఇచ్చిన బాధ్యత. నేను ఒక పోలీస్ అని అనుకుంటాను, ఒక మిలిటరీ అని అనుకుంటాను. నేను నా హిందుత్వాన్ని, నా దేశాన్ని రక్షించుకునే స్థితిలో ఒక సైనికుడి స్థానంలో ఉంచాడు భగవంతుడు నన్ను. కాబట్టి నేను యుద్ధమే చేయాలి. కొంతమంది వచ్చి మీరు ఎందుకు అంటే రోగులకి పాలు పళ్ళు దుప్పట్లు పంచడం అని అడుగుతారు. పాలు పళ్ళు దుప్పట్లు పంచే వాళ్ళు వేరే ఉంటారు, అది కూడా మంచి పనే. కానీ నన్ను యుద్ధం చేసే స్థితిలో ఉంచారు కదా, యుద్ధమే చేయాలి నేను. అది భగవంతుడు అంటే ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పింది అదే. ఆయన అర్జునుడు ఏమో నేను తపస్సు చేసుకుంటా అన్నాడు. తపస్సు చేసుకోవడం నీ డ్యూటీ కాదు అది, నువ్వు యుద్ధం చేయడం నీ డ్యూటీ. నువ్వు ఎందుకు నీ డ్యూటీ మానేసి ఇంకోటి చేస్తానంటున్నావు, నీ ధర్మం కానిది ఇంకో ధర్మం ఎందుకు పట్టుకుంటున్నావు అని అడిగాడు. సామాన్య హిందువులని ఎవరిని అడిగినా తప్పనే చెప్తారు, పోకూడదనే చెప్తారు. కాకపోతే అది ఆయన ఏదో కావాలని ఆయన చేసింది కాదు. అంటే సహజంగా హిందువుల్లో ఉండేటువంటి సెక్యులరిజం అనేది ఎంతసేపు కూడా మనం పరమతాలను గౌరవించడం అంటే మన విశ్వాసాలని పణంగా పెట్టడం అనే స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. మన ధర్మాల్ని, మన అస్తిత్వాన్ని పణంగా పెట్టేసి బెండైపోయి మోకాళ్ళు మోకాళ్ళ మీద కూర్చుని వాళ్ళ విశ్వాసానికి సలాం అనాల్సిన అవసరం లేదు. మన అస్తిత్వాన్ని, మన ఉనికిని మనం నిలబెట్టుకుని పరమతాలను గౌరవించడం వరకు ఓకే.
ఓకే. అంటే ఇవన్నీ బాగానే ఉన్నాయన్న. రీసెంట్గా ఒక వీడియో చూసిన నేను, మీరు చూసిరో లేదో, రామ్ చరణ్ గారు అయ్యప్ప మాల వేసుకొని దర్గాకు వెళ్ళి అక్కడ మొక్కిండ్రు. అట్లా ఒక హిందూ మాల వేసుకున్న ఒక స్వామి వెళ్ళి మొక్కొచ్చా?
మొక్కకూడదని అంటాను. ప్రతి ఒక్క హిందువు చెప్పే మాట అదే. ఇంకా రామ్ చరణ్ లాంటి సెలబ్రిటీ అసలు చేయకూడదు, ఎందుకంటే దాని ఇంపాక్ట్ ఇంకెక్కువ ఉంటుంది సమాజం. పైగా అసలు ఈ సెలబ్రిటీస్ని పర్టికులర్గా టార్గెట్ చేసే ముఠాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు కనుక వాళ్ళ వల్ల పడితే వాళ్ళని చూపించి ఇంకొంతమందిని అందులోకి లాగడం చాలా ఈజీ. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కువ టార్గెట్ లిస్ట్లో ఉంటారు, వాళ్ళు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఇప్పుడు ఇది మొక్కకూడదు అన్నారు కదా, గౌరవించడం కింద తీసుకోవచ్చు కదా?
అది గౌరవించినప్పుడు ఏఆర్ రెహమాను రామ్ చరణ్ తీసుకుపోయి అక్కడ రమ్మన్నాడు అని చెప్పి వార్త కదా. మరి అదే ఏఆర్ రెహమాన్ని మన హిందూ దేవాలయానికి తీసుకురమ్మనంటే అతను వస్తాడేమో. అతను రంజాన్ మాసంలో దీక్షలో ఉన్నప్పుడు హిందూ దేవాలయాన్ని సందర్శించవలసిందిగా రామ్ చరణ్ గారు ఆహ్వానిస్తే అతను వస్తాడా? రాడు కదా.
ఓకే. మరి ఎందుకు కేవలం హిందువుల్లోనే ఇట్లా ఎక్కువ ఉంటుంది ఈ సెక్యులర్ భావన ఇదంతా?
అంటే మనకి ఇప్పుడు మీకు కొన్ని దశాబ్దాలు, కొన్ని శతాబ్దాల నుండి కూడా మన అస్తిత్వాన్ని, మన విశ్వాసాల్ని పణంగా పెట్టి ఇతర మత విశ్వాసాన్ని గౌరవించడం అనే ఒక దిక్కుమాలిన భావజాలం మనకు నేర్పించారు. మన అస్తిత్వాన్ని, మన గౌరవాన్ని, మన ఉనికిని నిలబెట్టుకుంటూ ఎదుటివాడిని గౌరవించడం వరకు ఓకే. అది దాటి మరి ఆ స్థితిలోకి తీసుకుపోయారు కాబట్టి ఇప్పుడు ఆ స్థితి నుండి సమాజాన్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ప్రజెంట్.
ఓకే.
దానికి సెలబ్రిటీలే అతీతులు కాదు, ఒక కామన్ మ్యాన్ నుంచి సెలబ్రిటీల దాకా అందరూ టార్గెట్ అవుతారు. ప్రతి ఒక్కరిని కూడా హిందుత్వం నుంచి లాగటానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి.
సార్, అంటే మీరు ఇన్ని విషయాలు మీ వరకు మీరు బాగానే చెప్తున్నారు, కానీ ఇప్పుడు నేను పాస్టర్లను కూడా ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళందరిది అంటే మీరు చెప్పిన దానికి క్వైట్ ఆపోజిట్ ఉన్నది. వాళ్ళందరూ ఒక మాట ఏమన్నారంటే, తీసుకురండి ఎవరు వచ్చినా సరే మేము నిజాలను నిర్భయంగా చెప్పడానికి ప్రభువే ఈ సృష్టికి సృష్టికర్త, ప్రభు ఒక్కడే అని నిరూపించడానికి మేము అందరం సిద్ధమని అన్నారు. ఒకవేళ ఒక పాస్టర్ను తీసుకొస్తే, ఒక పాస్టర్కు డిబేట్ కూర్చోబెడితే కరుణాకర్ సుగ్గున సిద్ధమా?
ఎందుకు సిద్ధం కాదు? ఇప్పుడు మా ఛానల్లో ఎన్నో డిబేట్లు ఉన్నాయి, ఆల్రెడీ చేసినవే కదా. ఇప్పుడు కొత్తగా నేను మళ్ళీ సిద్ధం అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అసలు నా ముందు రావడానికి అసలు ఏ పాస్టర్ సిద్ధంగా ఉన్నాడు ఫస్ట్ నా ముందు రావడానికి?
రెడీ, ఎప్పుడున్నా రెడీగా ఉంటారు. నేను తీసుకొస్తా,
తీసుకురండి, ఏ పాస్టర్ వస్తాడు?
నేను తీసుకొస్తా, మీరు వస్తారు కదా? ఓకే. రైట్. కరుణాకర్ సుగ్గున గారు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసిర్రు. ఏ పాస్టర్ నాతో డిబేట్ చేయడానికే సిద్ధంగా లేడు, మీరు తీసుకొస్తే నేను రావడానికి రెడీ అంటున్నారు. Okay, thank you.
Okay, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.